హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మోక్ష కలెక్షన్ నుంచి ఒక ఐటెం అనేది న్యూ ఇయర్ స్పెషల్గా తెప్పించాను. చూద్దాం ఎలా ఉందో. ఇదిగోండి, నిన్నే వచ్చిందనమాట. పార్సల్ అనేది ఓపెన్ చేస్తున్నాను. బాక్స్ ప్యాకింగ్తో వచ్చింది. చూద్దాం ఎలా ఉందో మరి. ఇదిగోండి, జ్యువెలరీ అనమాట. చూడండి, నెక్ సెట్ అనమాట. చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా వచ్చింది. ఫినిషింగ్ సూపర్గా ఉందండి. ఈ ఛానల్లో ప్రతి ఒక్క ఐటెం అనేది చాలా కేర్ఫుల్గా, చాలా జాగ్రత్తగా మనకు తెప్పించి ఇస్తారండి. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫోటో కూడా మీకు పెడతాను చూడండి. చాలా బాగా వచ్చిందండి. నేను క్లాత్ అనేది కింద కరెక్ట్ అయిన క్లాత్ వేయలేదు, మీకు వేరే క్లాత్ వేసి కూడా నేను చూపిస్తాను. జుమ్కాస్ కూడా వచ్చాయి చూడండి, చాలా బాగుందండి. ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంది. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, ఓకేనా? ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఈ ఛానల్లో చాలా బాగా వస్తున్నాయండి. చూడండి, ఇలా చాలా బాగుంది. నేను క్లాత్ అనేది మార్చి వేశాను కదా, చాలా సూపర్గా ఉందండి. ఇంకా ఇంకా అందులోనే అంత బాగుంది, బయటగా ఇంకా బాగుందండి. లైట్ బ్లూ కలర్ స్టోన్తో చాలా బాగుందండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friend.